హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు ఒక హెయిర్ ప్యాక్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ హెయిర్ ప్యాక్ యూస్ చేయడం వల్ల మన హెయిర్ చాలా స్ట్రాంగ్గా, హెల్తీగా గ్రోత్ అవుతుంది. అలాగే ఈజీగా, పొడవుగా, ఒత్తుగా మనము పెంచుకోవచ్చు మన హెయిర్ని. ఈ హెయిర్ ప్యాక్ని యూస్ చేయడం వల్ల మన హెయిర్ డ్రైనెస్ లేకుండా చాలా సిల్కీగా, స్మూత్గా గ్రోత్ అవుతుంది. చాలా ఈజీగా మనము ఈ హెయిర్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మనం హెయిర్ ప్యాక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అని చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది ఛానల్లో వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్లో ఉన్న వీడియోస్ని యూట్యూబ్ మరికొంతమందికి సజెషన్ చేస్తుంది. తప్పకుండా వీడియోస్ చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్లో హెయిర్కి సంబంధించిన వీడియోస్ ఎక్కువగా ఉంటాయి. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ హెయిర్ ప్యాక్ని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ హెయిర్ ప్యాక్కి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదండి. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో మనం ఈ హెయిర్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ హెయిర్ ప్యాక్కి మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం చేసుకుంటున్నాము. ఆ ఇంగ్రీడియంట్స్ వచ్చి మెంతులండి. అలాగే ఒక 2 ఎగ్స్ని కూడా నేను యూస్ చేస్తున్నాను. ఈ రెండిట్లతో కలిపి నేను ఒక హెయిర్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరికీ అర్థమై ఉంటుంది. ఈ మెంతుల్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అలాగే ఇది మనము ఆహారం రూపంలో తీసుకున్నా లేదంటే పైన హెయిర్ ప్యాక్ రూపంలో తీసుకున్నా కూడా చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. అయితే మా పాప హెయిర్ నా హెయిర్ ఎక్కువ లెంత్ ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. మీ హెయిర్ క్వాంటిటీని బట్టి మీరు, అంటే లెంత్ని బట్టి మీరు తీసుకోండి. ఇవి నైట్ అంతా నేను నానబెట్టుకున్నానండి. మీరు తలస్నానం చేసే ముందు ఒక 8 అవర్స్ ముందు ఇవి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి నానిన తర్వాత తలస్నానం చేసే ఒక గంట ముందు ఇవి రెండు కలిపి మిక్సీ పట్టుకుని మనం అప్లై చేసుకోవాలి. చాలామంది ఎల్లో యూస్ చేయడానికి ఇష్టపడరు, అంటే ఎల్లో స్మెల్ ఎక్కువ వస్తుందని చాలామంది అది ఇగ్నోర్ చేస్తారు. మీకు ఇష్టం లేకపోతే ఎల్లో తీసేసి వైట్ ఒకటే యూస్ చేయండి. నేను రెండు ఇష్టపడతాను కాబట్టి రెండింటిని నేను యూస్ చేశాను. మెంతులు, ఎగ్ ఈ రెండు కలిపి చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఏమైనా ఉంటే వాటర్ని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం.
ఇప్పుడు మనం మెత్తగా పట్టుకున్న ఈ మిశ్రమాన్ని మనం హెయిర్కి అప్లై చేయవలసిన అవసరం ఉంది. అయితే ఫస్ట్ మనం ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని స్కాల్ఫ్కి అప్లై చేసుకుంటామండి. స్కాల్ఫ్కి అప్లై చేసుకున్న తర్వాత మనం హెయిర్కి అప్లై చేయొచ్చు. ఫస్ట్ అయితే స్కాల్ఫ్కి మన హెయిర్ని 2 పార్టిషన్స్గా డివైడ్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోవాలి. అంటే మనం లేయర్స్ కింద తీసుకుని హెయిర్ని అప్లై చేయాలి. ఇక్కడ మా పాప హెయిర్ ఎట్లా ఉందో చూసారు కదా, చాలా లాంగ్గా పెరిగింది. మేము ఈ హెయిర్ ప్యాక్స్ అన్నీ అప్లై చేయడం వల్ల చాలా తొందరగా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇక్కడైతే ఫస్ట్ మనము పాపుడు తీసుకుని జడలు వేసుకుంటాం కదా, ఆ ప్లేస్లో నేను అప్లై చేసి జుట్టుని 2 పార్టిషన్స్గా డివైడ్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత జుట్టుని పాయల కింద డివైడ్ చేసుకుని స్కాల్ఫ్కి అప్లై చేస్తున్నాను. నేను ఇక్కడ ఏ విధంగా చేస్తున్నానో మీరు అబ్జర్వ్ చేయండి. ఆ విధంగా ఈ హెయిర్ ప్యాక్ని మనము స్కాల్ఫ్కి అప్లై చేసుకోవాలి. ఫస్ట్ నేను ఈ మెంతులు యూస్ చేయడం వల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయో మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ మెంతులు మన హెయిర్ చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. అట్లాగే మన జుట్టు రాలడం చాలా వరకు కంట్రోల్ అవుతుంది ఈ మెంతులు వాడడం వల్ల. అలాగే హెల్తీగా బలంగా గ్రోత్ అవ్వడానికి ఈ మెంతులు హెల్ప్ చేస్తాయి. ఈ మెంతుల్లో ప్రోటీను, ఐరన్, విటమిన్ సి, ఇంకా నికోటినిక్ యాసిడ్ ఇవన్నీ ఉంటాయండి. వీటిలో ఎక్కువగా పోషక విలువలు ఉంటాయి. ఇవి ఉండడం వల్ల మన హెయిర్ చాలా స్ట్రాంగ్గా గ్రోత్ అవుతుంది. అట్లాగే మన జుట్టు కుదుళ్ళు ఏవైతే ఉంటాయో అవి స్ట్రాంగ్గా ఉండడానికి, అంటే మనం కోంబింగ్ చేసుకుంటున్నప్పుడు జుట్టు ఎక్కువగా రాలుతుంది కదా, అట్లా రాలకుండా కుదుళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండడానికి ఈ మెంతులు అన్నవి చాలా బాగా ఉపయోగపడతాయండి. అట్లాగే బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడానికి కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఫస్ట్ అటు సైడ్ అంటే 2 పార్ట్స్గా నేను డివైడ్ చేసుకున్నాను కదా హెయిర్ని, అటు సైడ్ అప్లై చేసిన తర్వాత నేను సెకండ్ వైపు కూడా అప్లై చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను జుట్టుని పాయల కింద తీసుకుని అప్లై చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మీరు కూడా అదే విధంగా అప్లై చేసుకోండి. అయితే ఇంకా ఈ మెంతుల్లో మెలోనిన్ అనే ఒక పదార్థం ఉంటుందండి. ఈ మెంతులు మెలోనిన్ అనే పదార్థాన్ని ఉత్పత్తి చేస్తాయి. ఇవి ఉత్పత్తి అవ్వడం వల్ల మన జుట్టు నల్లగా గ్రోత్ అవ్వడానికి, అంటే బ్లాక్గా గ్రోత్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అట్లాగే చాలామందికి ఈ సమ్మర్ సీజన్లో చెమట పట్టడం వల్ల చుండ్రు ఫామ్ అవుతుంది కదా, ఆ చుండ్రు సమస్య కూడా ఇది తగ్గిస్తుంది. మెంతులు చాలా బాగా ఉపయోగపడతాయి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను మా పాప హెయిర్కి మొత్తం అప్లై చేసేసానండి. స్కాల్ఫ్కి అప్లై చేసిన తర్వాత ఇంకా మిగిలింది జుట్టుకు కూడా అప్లై చేస్తున్నాను. మీరు జుట్టుకు కూడా అప్లై చేయడం వల్ల ఏంటంటే మన హెయిర్కి ఉన్న డ్రైనెస్ అంతా పోయి, అంటే స్ప్లిటెన్స్ అవన్నీ పోయి చాలా మెత్తగా గ్రోత్ అవుతుందండి. చాలా సిల్కీగా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మనము ఈ స్కాల్ఫ్కి జుట్టుకి అప్లై చేసిన తర్వాత తప్పకుండా హెడ్ మసాజ్ అన్నది చేయాలండి. ఈ హెడ్ మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుతుంది. అట్లాగే మనం ఏ హెయిర్ ప్యాక్ని అయితే అప్లై చేస్తున్నామో అది చాలా తొందరగా అబ్జర్వ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. తప్పకుండా హెడ్ మసాజ్ అన్నది చేయండి. మనము ఆయిల్స్ యూస్ చేసినా లేదంటే హెయిర్ ప్యాక్స్ యూస్ చేసినా తప్పకుండా హెడ్ మసాజ్ అన్నది చేయాలి. అట్లాగే మనము ఈ పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు చాలా మెత్తగా పేస్ట్ చేసుకుంటేనే మనం తలస్నానం చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. లేదంటే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది, ఎందుకంటే అది తొందరగా రిమూవ్ అవ్వదు. ఇంకొకటి ఏంటంటే ఇది అప్లై చేసిన తర్వాత 30 to 45 minutes మాత్రమే ఉంచుకోండి. ఈలోపు డ్రై అయిపోతుంది కదా, మళ్ళీ ఎక్కువ డ్రై అయినా కూడా ఇది రిమూవ్ అవ్వడానికి, అంటే మనం తలస్నానం చేసినప్పుడు రిమూవ్ అవ్వడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మా పాపకి అప్లై చేసిన తర్వాత నేను కూడా ఈ హెయిర్ ప్యాక్ని అప్లై చేసుకున్నానండి. అయితే ఇంకా లెంత్ వీడియో అయిపోతుందని నేను జస్ట్ చూపించలేదు. నేను అప్లై చేసుకున్నాను అని చెప్పడానికి ఈ చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను. అయితే ఈ హెయిర్ ప్యాక్ని యూస్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంతకుముందు నేను చెప్పిన విధంగా మన హెయిర్ చాలా హెల్తీగా గ్రోత్ అవుతుంది. అట్లాగే లాంగ్గా కుదుళ్ళు స్ట్రాంగ్గా ఉండడానికి ఈ మెంతులు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మెలోనిన్ అనే పదార్థం ఉత్పత్తి చేయడం వల్ల మన హెయిర్లో ఏదైతే వైట్ హెయిర్ ఉంటుందో అది బ్లాక్గా మారడానికి కానీ, లేదంటే జుట్టు నల్లగా గ్రోత్ అవడానికి కానీ ఈ మెంతులు చాలా బాగా ఉపయోగపడతాయి. తప్పకుండా ట్రై చేయండి. మనం ఏ హెయిర్ ప్యాక్ యూజ్ చేసిన తర్వాత, అంటే అప్లై చేసిన తర్వాత హెడ్ మసాజ్ అన్నది చేయడం మర్చిపోకండి. ఇంకా ఈ మెంతుల్లో ప్రోటీన్స్ కానీ, ఐరన్ కానీ, విటమిన్స్ కానీ, నికోటిక్ యాసిడ్ కానీ అవన్నీ పుష్కలంగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ హెయిర్ ప్యాక్ని మేము ఒక 45 మినిట్స్ ఉంచుకున్న తర్వాత తలస్నానం చేసినప్పుడు మా హెయిర్ ఎట్లా ఉందో ఇక్కడ చూడండి, స్క్రీన్ మీద ఎట్లా కనిపిస్తుందో మీరు తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా హెల్తీగా గ్రోత్ అవుతుంది. అట్లాగే చూసినప్పుడు చాలా సిల్కీగా, మెత్తగా, స్మూత్గా ఉంది. అంటే మనం జుట్టుని పట్టుకున్నప్పుడు చాలా మెత్తగా అనిపిస్తుంది, ఎందుకంటే రఫ్గా లేకుండా చాలా స్మూత్గా ఉంటుంది హెయిర్. ఇక్కడ మా పాప హెయిర్ చూస్తున్నారు కదా, చాలా హెల్తీగా గ్రోత్ అవుతుంది. తప్పకుండా మీరు హెయిర్ ప్యాక్స్ని ట్రై చేయండి. మనకి ఖాళీ లేకపోయినా సరే కనీసం వీక్కి 2 టైమ్స్ అయినా ఏదో ఒక హెయిర్ ప్యాక్ని ట్రై చేయండి. అంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తాయి కాబట్టి మీకు ఏ హెయిర్ ప్యాక్ సూటబుల్ అవుతుందో, ఏ హెయిర్ ప్యాక్ నచ్చిందో, మీకు ప్రిపేర్ చేసుకోవడానికి ఏదైతే ఈజీగా ఉందో అది యూస్ చేయడానికి ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరూ చూస్తారు కానీ ట్రై చేయడానికి టైం లేక అవాయిడ్ చేస్తారు. అలా కాకుండా మీకు ఖాళీ ఉన్న టైంలో కనీసం వారానికి 2 సార్లైనా మీకు నచ్చిన హెయిర్ ప్యాక్ని యూస్ చేయడానికి ట్రై చేయండి. చాలా బాగా హెయిర్ గ్రోత్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.